సూర్యారావుపాలెంలో ఘనంగా జరిగిన మానవతా శాంతి ర్యాలీ ఉండ్రాజవరం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చేయిస్తుందని, సమాజంలో పేద ప్రజలను, పేద విద్యార్థులను, వికలాంగులను దాతల సహకారంతో ఆదుకుంటుందని ఉండ్రాజవరం మండలం మానవతా సంస్థ డైరెక్టర్ కటారి సిద్ధార్థరాజు అన్నారు.
ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి. ప్రార్థించే పెదవుల కన్నా, ప్రార్థించే పెదవుల కన్నా, ప్రార్థించే పెదవుల కన్నా మానవ సేవయే, మానవ సేవయే, మానవ సేవయే. యుద్ధం వద్దు, యుద్ధం వద్దు.
ముద్దు. ఈరోజు ఉండ్రాజవరం మానవతా సంస్థ ద్వారా మన ఉండ్రాజు మన ఉండ్రాజవరం మండలం గ్రా సూర్యపాలెం గ్రామంలో ఈరోజు శాంతి ర్యాలీ నిర్వహించుకోవడం జరిగిందండి. ఈ శాంతి ర్యాలీ అనేది ప్రపంచ శాంతి వర్ధించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి మానవతా సంస్థ వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి గారు ఈ ఆగస్టు నెల పదహారో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు లోపు రాష్ట్రం అంతటా అన్ని అన్ని చోట్ల కూడా ఈ రోజుల్లో శాంతి ర్యాలీ జరపాలని వారు కార్యక్రమం రూపొందించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు సూర్యపాలెంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మానవతా సంస్థ అనేది ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తుంది, మీ అందరికీ కూడా తెలుసు. ఒక ఎవరైనా కాలం చేసినప్పుడు ఫ్రీజర్ బాక్స్ శాంతిరథమే కాకుండా పేద విద్యార్థులకి ఆర్థిక సాయం అందించి వాళ్ళ విద్య ఉన్నత విద్యలకి తోడ్పడటం, అలాగే ఎవరైనా అనారోగ్యంతో బాధపడితే వారికి వైద్య నిమిత్తం ఖర్చులు ఇవ్వటం, అలాగే ఎవరన్నా ఫారెన్లో చదువుకుంటున్న వాళ్ళకి చేయూతనివ్వటం, అలాగే అనేక రకాలుగా అన్ని విధాలా కూడా కెరియర్, అదే స్కూల్ పిల్లలు తీసుకుంటే వాళ్ళు కెరియర్ గైడెన్స్ ఇవ్వటం, అన్నిటికీ కూడా మనం ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి వీరందరూ కూడా ఇక్కడ పెద్దలు సూర్యపాలెం నరసింహరావు గారు, మన పాలింగ వాస్తవులు శ్రీను గారు, అలాగే బోస్ గారు, కృష్ణారావు గారు, మన పెద్దలందరూ కూడా, మన చైర్మన్ గారు, మిగిలిన పెద్దలందరూ కూడా సహకరించారు. దానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. పర్లేదా?